ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th మార్చి 2025 మంగళవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. ఎర్లీ మార్నింగ్ ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినా, ఇంకొక బండి ఇంకో 2-3 గంటలు అయితే స్టార్ట్ అయింది. ఈ రోజులల్లో ఎవరన్నా కులాలకు మతాలకు అతీతంగా ప్రేమిస్తే ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పింది కొంచెం శ్రద్ధ పెట్టి వినండి. తర్వాత మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మీరు, మిమ్మల్ని చేసుకున్నాడు వాళ్ళ ఫ్యామిలీ, ఇటు మీ ఫ్యామిలీ, ఇటు మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ, ప్లస్ వాళ్ళకి సపోర్ట్ చేసిన ఫ్యామిలీ, అన్ని ఫ్యామిలీలు రేపు రోడ్డు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక తండ్రి ఒక బిడ్డ లైఫ్ కోసం, ఒకతే బిడ్డ పుట్టినప్పుడు ఇక ఇంతకు మించి నాకు వేరే ఆస్తులు ఏమద్దు, నా బిడ్డ మంచిగా బతుకుతే చాలనుకునే తండ్రులు ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఉన్నారు. ఒక అమ్మాయి ఒక నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నేను కాలేజీలో ఇంటర్ నుంచి ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా, నాకు వాళ్ళ కులంతో నాకు సంబంధం లేదు, నాకు అతడే కావాలి, నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని అమ్మాయి వెళ్ళి తండ్రి దగ్గర స్టోరీ చెప్తే, బిడ్డ మీద ఉన్న ప్రేమకు తండ్రి కూడా బిడ్డ ప్రేమను ఏమనలేక, సరే అమ్మా కొంచెం సమయం తీసుకుందాం, ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవు, సరే ఎవరైనా ఆకర్షిస్తారు, ఆకర్షణతోటి ప్రేమ అనేది ఒకటి పుడుతుంది, దానివల్ల ఇక ఇదే లైఫ్ అనుకొని బతుకుతారమ్మా. నేను అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంది, అబ్బాయి ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండు, అబ్బాయి గుణగణాలు అన్నీ నేను తెలుసుకొని ఒక మంచి సమయం అప్పుడు మనం దాని గురించి డిస్కస్ చేద్దాం బిడ్డ, నువ్వు ఇప్పుడైతే చదువు మీద దృష్టి పెట్టి మంచిగా చదువుకో, అది నీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే నా మాట వినని ప్రేమగా చెప్తాడు. కానీ బిడ్డ ఏం చెప్తుందంటే, మా నాన్న నా ప్రేమను అర్థం చేసుకుంటలేడు, నా ప్రేమ కంటే మా నాన్న ప్రేమ గొప్పది కాదు, నేనే నా ప్రపంచంలో <clears throat> Laila Majnu కంటే గొప్ప ప్రేమ నాది, శివపార్వతుల కంటే గొప్ప గొప్ప ప్రేమ నాది అని ఫీల్ అవుతారు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు. దానికోసం అటు పిల్లగాడు కూడా వాళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టు వినడు, పిల్ల కూడా వాళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టు వినడు. తండ్రి ఆలోచన ఏముంటుందంటే, బిడ్డ ఎవరినైతే ప్రేమించిందో అతని గురించి ఎంక్వైరీ చేసి, సరే వాళ్ళు మనకంటే తక్కువ కులం, నాకు సంఘంలో కొంచెం గౌరవం ఉంది, నేను పెద్ద పెద్ద రాజకీయ నాయకులు నా ఇంటికి వచ్చి నాతో కూర్చొని డిస్కషన్ చేసుకునే అంత హోదా ఉన్న వ్యక్తిని, ఐఏఎస్లు ఐపీఎస్లు ఇట్లాంటి వాళ్ళతోటి నేను రోజు తిరుగుతూ ఉంటా. అసొంటిది నా బిడ్డ ఒక బీదోన్ని ప్రేమించిందంటే నేను ఘనంగా పెళ్లి చేస్తే నాకు ఒక మంచి పేరు ఉంటుంది, కానీ నా బిడ్డ పలానా వ్యక్తితోటి పారిపోయిందంటే నా పేరంతా ఖరాబ్ అవుతుంది, దానివల్ల నేను బ్రతికుండి కూడా వేస్ట్ అని తండ్రి బిడ్డకు సంజాయించి చెప్పి, మంచి భవిష్యత్తు నీకు ఇస్తా బిడ్డ, నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, నీకోసం నేను 100 కోట్ల ఆస్తి సంపాదించిన, ముందు ముందు అబ్బాయిని నిన్ను ఈ ఆస్తికి వారసులను చేసి నేను మీకు పుట్టే పిల్లలతోటి రామకృష్ణ అనుకుంటా బతికేస్తాను, ఈ కాలం గడిపేసి మీకోసం నేను, నా కోసం మీరు ఉన్నట్టు బతుకుదాం బిడ్డ అని ప్రేమగా కొన్ని కొన్ని నెలల పాటు స్టోరీ చెప్తా ఉంటాడు. కానీ ఇవన్నీ ఆకర్షణలో ఉన్న పిల్లలకు ఆ మెదడుకెక్కాయి. లే మా నాన్న మమ్మల్ని ఎట్లనే చేసి విడదీయాలని ప్లాన్ చేస్తుండు, ఇప్పుడు ఇట్లనే మాట్లాడతాడు, రేపు మా నాన్నకున్న పలుకువాడికి అతన్ని ఏమైనా చేయొచ్చు, మా ప్రేమ మా మధ్యలోనే విఫలం అవ్వచ్చు అని తొందరపడి తండ్రి మాట సరైన రీతిలో రిసీవ్ చేసుకోకుండా పిల్లలు ప్రేమించిన వ్యక్తితోటి ముల్లె మూట చదురుకొని ఇంట్లోకి వెళ్ళి పారిపోతారు. పారిపోయినాక ఇటు అమ్మాయి వాళ్ళు అటు అబ్బాయి వాళ్ళు ఇద్దరు పోలీస్ స్టేషన్లకు పోతారు, ఇద్దరు పిటిషన్లు ఇస్తారు. నా బిడ్డ మైనర్ అని తండ్రి, నా కొడుకు ఏం తప్పులేదని వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న. కొన్ని రోజులకు వాళ్ళు ఇక ఎవరికైనా 10 మంది పాగలగాలి దోస్తులు ఉంటారు. ఆ మధ్యలో సినిమా వచ్చింది, ఈ శంభో శివ శంభో అని పాట వచ్చింది చూడు, ఆ సినిమా పేరేంటి, లేచిపోతారు చూడు ఇద్దరు.
అదే శంభో శంకర్.
శంభో శంకర్ కాదు, రవితేజ, అల్లరి నరేష్, శివబాలాజీ వీళ్ళు ఉంటారు. అవి అట్లా లేచిపోయి ఎక్కడో అక్కడ పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకొని సీదా ఏ పోలీస్ స్టేషన్లో అయితే తండ్రి కంప్లైంట్ ఇచ్చిండో ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసు వాళ్ళ ముంగట మాకు సెక్యూరిటీ కావాలి, మా నాన్న వల్ల, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల, మా బ్లడ్ రిలేషన్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి పేర్లు పోలీస్ స్టేషన్లో చెప్పి వీళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది అని. సారీ, స్పీడ్ బ్రేకర్ కాదు, ప్రాణహాని ఉంది అని వాళ్ళు ఓ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతారు. సరే, తండ్రికి అంత తొందరగా కోపం పోదు, తల్లికైతే ఓ 6 నెలలు సంవత్సరం తర్వాత పోతుంది. తల్లి చెప్తుంది, సరే ఇక మన బిడ్డనే కదా, పోనీ అయిందేదో అయిపోయింది, మనం తెచ్చుకొని మన ఇంటికాడనే ఉంచుకొని మంచిగా చూసుకుందాం అని ఉంటుంది. కానీ ఈ పెళ్లి సమయంలో జరిగిన ఏవైతే గొడవలు ఉంటాయో వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునే సందర్భంలో అట్నుంచి అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టి పోలీసు వాళ్ళతోటి అబ్బాయిని బెదిరించే ప్రయత్నం, లేదా అబ్బాయిని కొట్టే ప్రయత్నం, అబ్బాయిని వేరే రకంగా మాటలతోటి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కామన్ అది, ఎక్కడైనా జరిగేది. దానివల్ల అబ్బాయి హర్ట్ అవుతాడు. పెళ్ళైన తర్వాత అమ్మాయికి క్లియర్ కట్గా చెప్పేస్తాడు, ఉంటే నాతోటి లేకపోతే మీ ఇంటికి, ఈ రెండే ముచ్చట్లు, నాకు ఇంకొక విషయమే వినబడద్దు నీ దగ్గర. నువ్వు ప్రేమించేటప్పుడు అవన్నీ నీకు తెలియదా? అప్పుడు ప్రేమించినావు, పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడేమో ఊకే మళ్ళీ మా అమ్మ నాన్న అంటున్నావు. అసలు దాన్ని నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? మీ అమ్మ నాన్న నన్ను ఎంత ఘోరంగా మాట్లాడిర్రు, మా ఫ్యామిలీని అందరిని తిట్టిర్రు, మమ్మల్ని <clears throat> మా క్యాస్ట్ గురించి మా గురించి అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు అని నానా రకాలుగా టార్చర్ పెట్టి అమ్మాయిని కూడా మానసికంగా ఇబ్బంది పెడతా ఉంటారు. అట్లా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక్కగానొక్క బిడ్డ మహారాణి లెక్క కాలు తీస్తే కాలు కింద పెడితే <clears throat> మట్టి అంటకుండా చూసుకున్న తండ్రి ఎటువైనా కార్లో పోవుడే, ఇల్లు నిండా ఏసీ, పనోళ్ళు, చిన్న పని చాయ్ గ్లాసు కూడా తీసుకొని కిచెన్లో పెట్టే పరిస్థితి లేని కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన పిల్ల పూరి గుడిసెలో పోయి ఉండుడు, బోలు తోముడు, బట్టలు పిండుకునుడు, ఇట్లాంటి దూరం కెళ్ళి చూసిన తండ్రి కుమిలి కుమిలి ఏడ్చి, నా బిడ్డను నేను మహారాణిలాగా చూసుకోవాలనుకున్నా, కానీ నా బిడ్డ ప్రేమ వల్ల బికారిది అయిపోయింది అని తండ్రి బాధపడి చివరిసారిగా బిడ్డతోటి ఒకసారి ఫోన్లో మాట్లాడాలనిపించి ఫోన్ చేసినప్పుడు కూడా బిడ్డ కానీ అల్లుడు కానీ సరిగా స్పందించకపోవడం వల్ల ఒక లెటర్లా కొన్ని వర్డ్స్ రాసుకున్నాడంట. అమ్మా చిట్టి తల్లి, నిన్ను కన్నాను కానీ నీ రాతను కనలేకపోయినా, మహారాణిలాగా నా కళ్ళ ముంగటనే ఉంటావు అనుకున్నా. చాలామంది బంధువులు ఒక్క పిల్ల అయితే గౌరవం ఎక్కువ అవుతుంది, ఇంకొక ఇద్దరిని కనొచ్చు కదా, నీకేమైనా ఆస్తి తక్కువైంది అంటే కూడా నేను నీ మీద ఉన్న ప్రేమ ఇంకొకళ్ళు పుడితే ఆ ప్రేమ నాది, నీ దాంట్లోకి వెళ్ళి అటు సగం వెళ్ళిపోతుందేమో అని భయానికి నేను ఇంకో ఆలోచన కూడా వేయలేదు తల్లి. అంత అల్లారు ముద్దుగా నిన్ను చూసుకున్నా. ఒక్కసారి నీకు జ్వరం వస్తే ఇమీడియట్లీ నిన్ను పెద్ద హాస్పిటల్కి పంపించినప్పుడు 2-3 రోజులు ఉపవాసం ఉన్న తల్లి, దేవునికి ఎన్ని మొక్కాలో అన్ని మొక్కిన తల్లి, మోకాళ్ళ పర్వతం మీద మోకాళ్ళతోటి నడుతా అని మొక్కిన, నీ జ్వరం తగ్గితే చాలు అనుకున్న తల్లి, నాకేం లేకపోయినా పర్లేదు, ఆటో నడుపుకైనా బతుకుతా కానీ నా బిడ్డ మంచిగా ఉండాలని మొక్కుకున్నా.
ఏ రకంగా చూసినా నా ప్రేమ నీ ప్రేమ ముందు ఎందుకు కూడా పనికి రాకుండా పోయింది తల్లి. చివరిసారిగా నేను నీకు ఫస్ట్ చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎవరినైతే ప్రేమించినావో ఆయనను ఒక ఉన్నత స్థానంలో ఉంచి మనమే అతనికి బ్యాగ్ నుంచి సపోర్ట్ చేసి పొలిటికల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ, ఫైనాన్స్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ అతన్ని ఒక స్టేజ్కి తీసుకుపోయిన తర్వాత సమాజంలో అతనికి కొంచెం మంచి పేరు వచ్చిన తర్వాత నిన్ను అతన్ని ప్రపంచానికి పరిచయం చేసి అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దాం అనుకున్నామ్మా. నాకు కులంతో మతంతో సంబంధం లేదు, నీ ప్రేమ ముంగట నాకు అవేం అవసరం లేదని మనస్ఫూర్తిగా అనుకున్నా. కానీ నువ్వు నా మాట చెవిన పెట్టలేదమ్మా. నేను నీ బంగారు భవిష్యత్తు కోసం చాలా కష్టపడ్డామ్మా. కానీ అవన్నీ నీ ప్రేమ ముంగట నా ప్రేమ జీరో అయిపోయింది. చివరిసారిగా నేను కోరుకున్నది ఒకటే అమ్మా, నేను సంపాదించిందంతా నీకోసమే తల్లి. నిన్ను దూరంకెళ్ళి చూసి కుమిలి కుమిలి ఏడ్చుకుంటా నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నామ్మా. నిన్ను ప్రేమించిన వాళ్ళు మా అంత మంచిగానైతే ఎవరు చూసుకోలేరమ్మా. ప్రపంచంలో తల్లిదండ్రులను మించిన ప్రేమ ఇంకొకటి లేదు. ఆ వయసులో ఆకర్షణ కామన్, ఎవరికైనా ఒక మనిషి ఫ్రెండ్ లాగా పరిచయం అయి దానికి క్లైమాక్స్ లవ్ దాకా పోతుంది, తర్వాత లేచిపోవుడు, పెళ్ళి లవ్వుడు, ఇట్లాంటివి చాలా చూసినాం. తర్వాత విడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వేరే లైఫ్లు కూడా ఎంటర్ అయిన వాళ్ళు, వేరేటోళ్ళని పెళ్లి చేసుకొని మంచిగా బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం నీతోటి మాట్లాడుతానన్నా నువ్వు మా మాట విని మాతోటి మంచిగా ఉంటావేమో, నీకు ఇంకా ఆ అబ్బాయిని దగ్గరికి తీసుకొని నిన్ను దగ్గర తీసుకొని మీకు మంచి భవిష్యత్తు ఇద్దామని కూడా నేను ప్లాన్ చేసిన ఈ గత 2-3 ఏళ్ళ నుండి. అయినా మీరు నన్ను ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు నా మాటను చెవిన పట్టలేదు. నన్ను మీరు దూరమే పెట్టిరు తల్లి. సరే అమ్మా, నేను అయితే ఇక నీ ప్రేమ కోసం నిన్ను ఆ పరిస్థితిలో చూసి నేను బతకలేకపోతున్నామ్మా. నువ్వన్నా సంతోషంగా బతుకు, నా ఆస్తి మొత్తం నీకే. నేను వీలునామా రాసిన ఈ ఆస్తి నువ్వు, నీ భర్త, ఆ అమ్మని మంచిగా చూసుకో. పాప అమ్మకు నువ్వు తప్ప వేరే ప్రపంచం లేదు. 24 గంటలు నీ గురించి ఆలోచిస్తుంది. నేనంటే పని మీద బయటకు వెళ్తూ ఉంటా, వస్తూ ఉంటా, నాకు కొంచెం అప్పుడప్పుడు పని మైండ్లో వస్తుంది కాబట్టి మర్చిపోతా, కానీ అమ్మ మర్చిపోయే పరిస్థితి ఉండదమ్మా. నువ్వన్నా సంతోషంగా బతకని ఒక లెటర్ రాసి సూసైడ్ చేసుకొని చనిపోయిండు ఒక తండ్రి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ఈ స్టోరీ వినిపిరి సార్. ఎందుకంటే బాగా బలిసిన కుటుంబంలో పుట్టిన ఒక పిల్ల కనీసం రోజుకు ఒక్కసారన్నా స్నానం చేయని పాగల్ బాడకవులకు పోయి పడుతుంది. ఒక్కసారి దినంలా ఒకటేసారి. చాలామంది రోజు ప్రొద్దున సాయంత్రం స్నానం చేస్తారు, కానీ ఒక్కరోజు కూడా స్నానం చేయండి. 2-3 రోజులకు ఒకసారి స్నానం చేసేటోడు, తొడిగిన బట్టలే 20 సార్లు తొడిగేటోడు, చెమట కంపు వాసన వస్తున్నా కానీ అదేదో పర్ఫ్యూమ్ లెక్క ఫీల్ అయ్యేటోళ్ళు, రౌడీలు, గుండాలు, రౌడీ షీటర్లు, ఆవార తిరిగేటోళ్ళు, సెటిల్మెంట్లు చేసేటోళ్ళు, మంచి కుటుంబం, ఉన్నత స్థానంలో ఉన్న పిల్లలు, భవిష్యత్తు అంటే ఏంటో తెలిసిన పిల్లలు, అన్నీ తెలిసిన పిల్లలు ఇటువంటి పాగలగానికి ఫ్లాట్ అవుతారు. ఫ్లాట్ అయిందే కాక అటు ఐదారు కుటుంబాలను నాశనం చేస్తారు, ఇటు ఐదారు కుటుంబాలను నాశనం చేస్తారు. లాస్ట్కు తండ్రి అన్నీ ఉండి, పలుకుబడి ఉండి, ఏమైనా చేయగల కెపాసిటీ ఉండి కూడా కేవలం బిడ్డ ప్రేమ కోసం ఆ బిడ్డ ప్రేమను చంపలేక, బిడ్డను దగ్గరికి తెచ్చుకోలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండు. ఇవి చాలామందికి ఇట్లాంటి విషయాలల్లో లోతుగా ఆలోచించరు. ఒక తండ్రి ఆలోచన ఎంత గొప్పదంటే బిడ్డ ప్రేమను ఏం చేయలేక తన ప్రేమను తాను రెండు చంపుకున్నాడు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ఈ వీడియో బాగా సూట్ అవుతుంది సార్. ఈ బాడకాడు చూడు సడన్గా మలిపిండు. వీలైతే ఈ వీడియో షేర్ చేయరి, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.